తెలంగాణకు జీవం పోసిన జయశంకర్ సార్కు ఘన నివాళులు. తెలంగాణ తేవడంలో కృషి చేసినటువంటి జయశంకర్ సారు, ఆయన చెరువు తీరు మన జయశంకర్ సారు అలుగు దుంకి ఆశయాల కనిపించే ఆనవాలు, కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు, ఆధిపత్య శక్తులపై వీరభద్రుడు, ఆలోచనలకు అర్థాన్ని ఇచ్చిన నిరాడంబరుడు, తెలంగాణ స్వప్నించి శ్వాసించిన మహోపాధ్యాయుడు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ 1934 ఆగస్టు 6న వరంగల్ జిల్లా ఆత్మకూరులో జన్మించారు. ఉర్దూ మీడియం పాఠశాలలో ప్రాథమిక విద్యను ఆరంభించి హన్మకొండ హై స్కూల్లో చేశాడు. హెచ్ఎస్సి పూర్తి చేశారు. మొట్టమొదటి అటు వరంగల్లో డిగ్రీ కాలేజీ కోసం ఉద్యమించి డిగ్రీ కాలేజీ కావాలి అనాల్సింది పోయి యూనివర్సిటీ కావాలి అని నినాదం ఇచ్చారు. అందరూ నవ్వారు. కానీ 10 ఏండ్లకు డిగ్రీ కాలేజీ 30 యూనివర్సిటీ వచ్చింది. ఆ పిచ్చి పిల్లవాడే తర్వాత ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయ్యాడు. ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టిన జయశంకర్ ఆదిలాబాద్ లెక్చరర్గా, సీకేఎం కళాశాల ప్రిన్సిపల్గా చేసిన సేవలు నా జీవితంలో అత్యంత తృప్తినిచ్చినవి అని ఆయన పేర్కొన్నారు. భావజాలానికి ప్రాణం పోసిన పరిణేత 1952 నుంచి 62 వరకు ఉన్నామని నిస్సంకోచంగా అన్నారు. ఆ కలను నిజం చేసిన ఉద్యమకారుడిగా నిబద్ధతకు ప్రతిరూపం. తన సంపాదనంతా ఉద్యమాల కోసం ఖర్చు పెట్టిన మహానుభావుడు. తెలంగాణ కోసం అంకితం చేసిన తెలంగాణ మార్గదర్శిగా ఉద్యమాలకు చిగురుటాకులా మారిన జయశంకర్ జీవిత కథ. తెలంగాణ కోసం అంకితం చేసిన ఆత్మసంతృప్తితో విరమించారు. పొట్ట పోసుకోవడానికి వచ్చేవారిని ఆదరించాలి, పొట్ట కొట్టేవారిని ప్రతిఘటించాలని ప్రజాస్వామిక విలువలను గుర్తు చేశారు. తెలంగాణ కోసం జీవితాన్ని అంకితం చేసి ఆత్మసంతృప్తితో తెలంగాణకు మార్గదర్శి, ఉద్యమాలకు చిగురుటాకులా మారిన జయశంకర్ జీవిత కథ. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు. తెలంగాణ సిద్ధాంతకర్తగా మార్గదర్శిగా నిలిచిన మహానుభావుడికి మనస్సుమాంజలి.